రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్త. భగవాన్ శ్రీ సత్య సాయి బాబా వారి తొంభై తొమ్మిదో జన్మదిన వేడుకలు మన సాయి స్వస్థ్య వెల్ నెస్ సెంటర్, కాగజ్ నగర్లో విజయవంతంగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డిఎంహెచ్ఓ డాక్టర్ సీతారాం నాయక్, మియో ప్రభాకర్, ఆరెగూడ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు పర్స చంద్రశేఖర్, ఎస్పీఎం డీజీఎం శివరామకృష్ణ గారు, మధుసూదన్, డాక్టర్ దివ్య పాల్గొన్నారు. అతిథులచే జ్యోతి ప్రజ్వలన, స్వామికి పుష్పమాల సమర్పణ, పిల్లలచే కేక్ కటింగ్ చేయబడినది. సేవాదల్ సభ్యులు మల్లేశం, రఘువీర్ సింగ్, లక్ష్మణ్, రాచర్ల అశోక్, భాస్కర్, దేవేందర్, గంగారాం, శివ, లత, సుమ, అరేగూడ మరియు బొంబాయిగూడ సభ్యులు, ఎంపీయూపీఎస్ఈస్ గామ్ బడి విద్యార్థులు, గర్భిణీ స్త్రీలు, ఇతర భక్తులు పాల్గొన్నారు. జై సాయి రామ్. చేతులు ముడుచుకున్న వ్యక్తి.
స్వామి సత్య సాయి హరే. రక్షక భక్త జనాభ రక్షక భక్తి మహేశ్వర, ఓం జై జగదీశ హరే. శశివదనా శ్రీకర సర్వా ప్రాణపతే, స్వామి సర్వా ప్రాణపతే, ఆశ్రిత కల్పలతీత, ఆశ్రిత కల్పలతీత, ఆపద్బాంధవ, ఓం జై జగదీశ హరే. మాత పితా గురు దైవము మరి అంతయు నీవే, స్వామి మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, ఓం జై జగదీశ హరే. ఓం హరే శివ సాయి మహాదేవ, సత్య సాయి మహాదేవ, మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో, మందర గిరిధారి, ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం. ఓం జై సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం. ఓం జై సద్గురుదేవా.
ఆదిదేవ శంకర.